Hi everyone, welcome to our channel Ganapathi Properties. మీ ముంగటికైతే మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో మంచి రీజనబుల్ ప్రైస్లో అతి తక్కువ ధరకి మంచి ఛాన్స్ ప్రాపర్టీ, మంచి అవకాశం. యాక్చువల్లీ ఈ ఏరియాలో per square yard twenty six twenty seven thousand ఉంది. మనకి ఓనర్ కేవలం ట్వంటీ త్రీ థౌజండ్కి పెర్ స్క్వేర్ యార్డ్ ఇస్తున్నాడు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా తీసుకునే అవకాశం ఉంటే ఈ ప్రైస్ కన్నా ఇంకా తగ్గించే అవకాశం ఉంది. మేడ్చల్ నుండి గిర్మాపూర్ రాయలాపూర్ వెళ్ళే రోడ్డు, అది మాస్టర్ ప్లాన్లో వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్డు. ఆ వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ నుండి ఓన్లీ సెకండ్ బిట్. ఈ ఏరియాలో మీరు ఇమీడియట్లీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ టోటల్గా వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది, నూట ముప్పై మూడు గజాలు ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మేడ్చల్ రైల్వే స్టేషన్ నుండి only one point five kilometre డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకొని ఆఫ్టర్ రీసేల్ చేస్తే మంచి ప్రాఫిట్ ఉంటుంది. లేదా మీరు పర్చేజ్ చేసి ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది మంచి ఛాన్స్ ప్రాపర్టీస్. ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కువగా దొరికే అవకాశం ఉండదు. మా దగ్గర new construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలనుకుంటే లేదా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ గురించి మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర అతి తక్కువ ధర నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల హౌసెస్ ఉన్నాయి. ఈ ప్రాపర్టీ జోన్ వచ్చేసి ఆర్ వన్ జోన్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. సౌత్ ఫేసింగ్ రోడ్ వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్డు. ఇది జీపీ లేఅవుట్లో ఉంటుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎంత పెద్ద పొలిటీషియన్ లీడర్ అయినా, ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా, ఎంత పెద్ద బిలియనీర్ అయినా, మిలియనీర్ అయినా ఇన్వెస్ట్మెంట్ చేసేది ల్యాండ్స్ పైనే. ఎందుకంటే ల్యాండ్స్ ఫ్యూచర్లో ఎక్కువ రేటుతో ఎక్కువ లాభాలను అది ఇస్తుంది. దాంతో ధనవంతులు అవ్వడానికి మొదటి మెట్టు ఇది. గిర్మాపూర్ విలేజ్ నుండి ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. రాయలాపూర్ విలేజ్ నుండి ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. మేడ్చల్ కండ్లకోయ ఓఆర్ఆర్ నుండి అండ్ IT hub నుండి ఓన్లీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. మరి ఇంకా ఆలస్యం చేయకండి, ఇలాంటి మంచి ప్రాపర్టీ, మంచి ఛాన్స్ ప్రాపర్టీని మిస్ అవ్వకండి. ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కువగా దొరకవు, చాలా కష్టం. మరి మోర్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుంటాం. Thank you all.